ఓం శాంతి. 17-11-2024. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. రిటర్న్, బదులు ఇవ్వటము అనే మాట యొక్క స్మృతి ద్వారా సమానంగా అవ్వండి మరియు రిటర్న్ జర్నీ, తిరుగు ప్రయాణం యొక్క స్మృతి స్వరూపంగా అవ్వండి. రివైజ్ 30-11-2002. ఈరోజు బాప్దాదా నలువైపులా ఉన్న తన హృదయ సింహాసన అధికారులు, భ్రుకుటి సింహాసన అధికారులు, స్వరాజ్య అధికారి పిల్లలను చూసి హర్షితమవుతున్నారు. పరమాత్మ హృదయ సింహాసనం పూర్తి కల్పంలో ఇప్పుడు అపురూపమైన అల్లారు ముద్దు పిల్లలైన మీకు మాత్రమే ప్రాప్తిస్తుంది. భ్రుకుటి సింహాసనం అయితే ఆత్మలందరికీ ఉంది, కానీ పరమాత్మ హృదయ సింహాసనం బ్రాహ్మణ ఆత్మలైన మీకు తప్ప మరెవ్వరికీ ప్రాప్తించదు. ఈ హృదయ సింహాసనమే విశ్వం యొక్క సింహాసనాన్ని ఇప్పిస్తుంది. వర్తమాన సమయంలో స్వరాజ్య అధికారిగా అయ్యారు. ప్రతి బ్రాహ్మణ ఆత్మకు స్వరాజ్యం అనేది కంఠహారం. స్వరాజ్యము మీ జన్మసిద్ధ అధికారము. మిమ్మల్ని మీరు ఇలాంటి స్వరాజ్య అధికారిగా అనుభవం చేస్తున్నారా? మా ఈ జన్మసిద్ధ అధికారాన్ని ఎవ్వరూ లాక్కోలేరు అనే దృఢ సంకల్పం మీ మనస్సులో ఉంది. అంతేకాక దీనితో పాటు మేము పరమాత్మ హృదయ సింహాసన అధికారులము అనే ఆత్మిక నశ కూడా ఉంది. మానవ జీవితంలో తనువులో కూడా విశేషంగా హృదయమే గొప్పగా మహిమ చేయబడింది. హృదయము ఆగితే జీవితమే సమాప్తం. కనుక ఆధ్యాత్మిక జీవితంలో కూడా హృదయ సింహాసనానికి చాలా మహత్వం ఉంది. ఎవరైతే హృదయ సింహాసన అధికారి ఆత్మలుగా ఉన్నారో వారే విశ్వంలో విశేషమైన వారిగా మహిమ చేయబడతారు. ఆత్మలే భక్తుల కొరకు మాలలో మణులుగా స్మరింపబడతారు. ఆ ఆత్మలే కోట్లల్లో కొందరు, ఆ కొందరిలో కూడా కొందరిగా మహిమ చేయబడతారు. అయితే వారు ఎవరు? మీరేనా? పాండవులు కూడా ఉన్నారా? మాతలు కూడా ఉన్నారా? అందరూ చేతులు ఊపుతున్నారు. కనుక తండ్రి అంటున్నారు, ముద్దు పిల్లలు అప్పుడప్పుడు హృదయ సింహాసనాన్ని వదిలి దేహము అనే మట్టిపై మనస్సు ఎందుకు పెడుతున్నారు? దేహము అనేది మట్టి. అల్లారు ముద్దు పిల్లలు ఎప్పుడూ మట్టిలో కాలు పెట్టరు. సదా సింహాసనంపై కానీ ఒడిలో కానీ ఉంటారు, లేక అతీంద్రియ సుఖమని ఊయలలో ఊగుతూ ఉంటారు. మీకోసం బాప్దాదా రకరకాల ఊయలలు ఇచ్చారు. ఒకసారి సుఖం అనే ఊయలలో ఊగండి, ఒకసారి సంతోషం అనే ఊయలలో ఊగండి, ఒకసారి ఆనందమయ ఊయలలో ఊగండి. కనుక ఈరోజు బాప్దాదా నషాతో ఊయలలో ఊగేటటువంటి శ్రేష్ఠ పిల్లలను చూస్తున్నారు.
ఊగుతూ ఉంటారా? ఊగుతున్నారా? మట్టిలోకైతే వెళ్ళరు కదా. అప్పుడప్పుడు బుద్ధి అనేది పాదం మట్టిలో పెట్టాలి అని మనసుకి ఇష్టం అవుతుందా? దేహం పైన అభిమానం కలుగుతుందా? ఎందుకంటే 63 జన్మలు మట్టిలోనే పాదం పెడుతూ దేహ అభిమానంతో మట్టితోనే ఆడుకున్నారు. ఇప్పుడైతే మట్టితో ఆడుకోవడం లేదు కదా. అప్పుడప్పుడు మట్టిలోకి పాదం వెళ్తుందా లేక వెళ్ళడం లేదా? అప్పుడప్పుడు వెళ్ళిపోతుంది. దేహ భావము కూడా మట్టిలో కాలు ఉంచడమే. దేహ అభిమానం అనేది చాలా లోతుగా మట్టిలో కాలు ఉంచడం. కానీ దేహ భావము అనగా దేహ స్మృతి అనేది కూడా మట్టియే. సంగమయుగ సమయంలో ఎంత ఎక్కువ సమయం హృదయ సింహాసన అధికారులుగా ఉంటారో అంతగానే అర్ధకల్పం సూర్యవంశ రాజధానిలో మరియు చంద్రవంశంలో కూడా సూర్యవంశం యొక్క రాజ్యవంశంలో ఉంటారు. ఒకవేళ ఇప్పుడు సంగమయుగంలో అప్పుడప్పుడు హృదయ సింహాసన అధికారులుగా ఉంటే సూర్యవంశ రాయల్ పరివారంలో కూడా అంత కొద్ది సమయమే ఉంటారు. సింహాసన అధికారులుగా భలే మీ టర్న్ అనుసారం అవుతారు. కానీ రాయల్ పరివారము రాజ్యవంశాత్మల సంబంధంలో సదా ఉంటారు. కనుక సంగమయుగ ఆది సమయం నుండి ఇప్పటి వరకు భలే 10 సంవత్సరాలు, 50 సంవత్సరాలు, 66 సంవత్సరాలు అయి ఉండవచ్చు. కానీ ఎప్పటి నుండి బ్రాహ్మణులుగా అయ్యారో అప్పటి నుండి ఇప్పటి వరకు ఎంత సమయం తండ్రి హృదయ సింహాసన అధికారులుగా, స్వరాజ్య సింహాసన అధికారులుగా ఉన్నాము అని చెక్ చేసుకోండి. చాలా కాలం ఉన్నారా, నిరంతరం ఉన్నారా, లేక అప్పుడప్పుడు ఉన్నారా? పరమాత్మ సింహాసన అధికారులుగా ఉండే వారి గుర్తు ప్రత్యక్ష నడవడిక మరియు ముఖము ద్వారా సదా నిశ్చింత చక్రవర్తులుగా ఉంటారు. స్థూలమైన బరువు అయితే తలపైన ఉంటుంది, కానీ సూక్ష్మమైన బరువు మనసులో ఉంటుంది. వీరి మనసులో ఎలాంటి బరువు ఉండదు. చింత అంటే బరువు, నిశ్చింత అంటే డబల్ లైట్. ఏ ప్రకారమైన సేవ గురించి కానీ, సంబంధ సంపర్కాల గురించి కానీ, స్థూల సేవ గురించి కానీ, ఆత్మిక సేవ గురించి కానీ బరువు కూడా ఉండరాదు. ఏమవుతుందో, ఎలా అవుతుందో, సఫలత లభిస్తుందో లభించదో అనేది కూడా బరువే, అది కూడా ఉండరాదు. ఆలోచించడం, ప్లాన్ తయారు చేయడం వేరే విషయం, బరువు వేరే విషయం. బరువుగా ఉండేవారి గుర్తు సదా ముఖంలో కొద్దో గొప్ప అలసట యొక్క చిహ్నాలు కనిపిస్తాయి. అలసట కలగడం వేరే విషయం, కానీ ముఖంలో కొద్దిగా అలసట యొక్క గుర్తులు కనిపించడం కూడా బరువుకు గుర్తు. నిశ్చింత చక్రవర్తి అంటే సోమరిగా ఉండాలి అని అర్థం కాదు.
సోమరితనంలో ఉంటూ మేమైతే నిశ్చింతగా ఉన్నాము అని అనరాదు. సోమరితనం చాలా మోసం చేస్తుంది. తీవ్ర పురుషార్థులు కూడా అవే మాటలు మాట్లాడతారు, సోమరులు కూడా అవే మాటలు మాట్లాడతారు. తీవ్ర పురుషార్థులకు సదా దృఢ నిశ్చయం ఉన్నందున ప్రతి కార్యము ధైర్యము మరియు తండ్రి సహాయంతో సఫలమయ్యే ఉంది అని భావిస్తారు. సోమరితనంతో ఉన్నవారు కూడా అయిపోతుంది అయిపోతుంది అయ్యే ఉంది అని అంటారు. ఏదైనా కార్యం ఉండిపోయిందా ఏమిటి, అయిపోతుందిలే అంటున్నారు. కనుక శబ్దాలు ఒకటే కానీ రూపాలు వేరువేరు. వర్తమాన సమయంలో విశేషంగా మాయ యొక్క రెండు రూపాలు పిల్లల పరీక్ష తీసుకుంటున్నాయి. మొదటిది వ్యర్థ సంకల్పాలు, వికల్పాలు కాదు, చెడు సంకల్పాలు కాదు, వ్యర్థ సంకల్పాలు. రెండవది నేనే కరెక్ట్ అని భావించడం. నేనేం చేశాను, ఏం చెప్పాను, ఏం ఆలోచించాను అదే కరెక్ట్, నేను తక్కువేమీ కాదు. సమయ ప్రమాణంగా ఇప్పుడు ఒక మాటను సదా గుర్తుంచుకోవాలి అని బాప్దాదా కోరుకుంటూ ఉన్నారు. తండ్రి నుండి లభించిన సర్వప్రాప్తులు, స్నేహము, సహయోగాలకు రిటర్న్ బదులు ఇవ్వాలి. రిటర్న్ ఇవ్వడము అనగా సమానంగా అవ్వడం. రెండవది, ఇప్పుడు మనది రిటర్న్ జర్నీ, తిరుగు ప్రయాణము, పరంధామానికి వెళ్ళిపోవాలి. రిటర్న్ అన్న ఒకే శబ్దం సదా గుర్తుండాలి. దీనికోసం చాలా సహజ సాధనం. ప్రతి సంకల్పము, మాట మరియు కర్మను బ్రహ్మ బాబాతో పోల్చి చూసుకోండి. బాబా సంకల్పం ఎలా ఉండేది, బాబా మాటలు ఎలా ఉండేవి, బాబా కర్మ ఎలా ఉండేది. దీనిని ఫాలో ఫాదర్ అని అంటారు. ఫాలో చేయడం సహజమే కదా. కొత్తగా ఆలోచించే, కొత్తగా చేసే అవసరం లేనే లేదు. బాబా ఏదైతే చేశారో దానిని ఫాలో చేయండి. ఇది సులభమే కదా. టీచర్లు చేతులెత్తండి. ఫాలో చేయడం సహజమా లేక కష్టమా? సహజమే కదా. కేవలం తండ్రిని అనుసరించండి. మొదట ఆలోచించండి, తర్వాత చేయండి. మాటలు తూకం వేసినట్లు మాట్లాడండి, ఆచి తూచి మాట్లాడండి అనే సామెత కూడా ఉంది కదా. కనుక ఈ విషయంలో మొదట స్వయాన్ని చెక్ చేసుకోండి. కనుక టీచర్లందరూ ఈ సంవత్సరంలో, ఇప్పుడు ఇది ఈ సంవత్సరంలో చివరి నెల కదా, పాత సంవత్సరం వెళ్ళిపోతుంది, క్రొత్తది వస్తుంది. క్రొత్త సంవత్సరం వచ్చే ముందే ఏం చేయాలో దాని ఏర్పాట్లు చేసుకోండి.
తండ్రి అడుగుపై అడుగు వేయడం తప్ప ఇక వేరే ఏ అడుగు వేయము అనే సంకల్పం చేయండి. కేవలం అడుగు జాడలను అనుసరించాలి. అడుగుపై అడుగు వేయడం సులభమే కదా. కనుక క్రొత్త సంవత్సరం కోసం ఇప్పటి నుండే సంకల్పంలో ప్లాన్ తయారు చేసుకోండి. ఎలాగైతే బ్రహ్మబాబా నిమిత్త భావంతో నిర్మాణ భావంతో ఉండేవారో అలా నిమిత్త భావము, నిర్మాణ భావం, నమ్రతా భావం ఉండాలి. కేవలం నిమిత్త భావమే కాదు, నిమిత్త భావంతో పాటు నిర్మాణ భావము రెండు అవసరమే. ఎందుకంటే టీచర్లు నిమిత్తమైన వారు కదా. కనుక సంకల్పంలో, మాటలో, ఇతరుల సంబంధ సంపర్కంలో, కర్మలో ప్రతి విషయంలో నిర్మాణంగా ఉండాలి. ఎవరైతే నిర్మాణంగా ఉంటారో వారి నిమిత్త భావంలో ఉంటారు. ఎవరైతే నిర్మాణంగా ఉండరో వారిలో అభిమానం అనేది మహాన్ రూపంలో లేకపోయినా కొద్దో గొప్ప సూక్ష్మ రూపంలో రోబ్, రోషం, ఆవేశం అనేది ఉంటుంది. ఈ ఆవేశం కూడా అభిమానం యొక్క అంశమే. మాటలలో సదా నిర్మల భాషిగా, మధుర భాషిగా ఉండాలి. సంబంధ సంపర్కంలో ఆత్మిక రూపం యొక్క స్మృతి ఉంటే సదా నిరాకారి మరియు నిరహంకారిగా ఉంటారు. బ్రహ్మ బాబా యొక్క చివరి మూడు మాటలు స్మృతి ఉన్నాయా? నిరాకారి, నిరహంకారిగా ఉండేవారే నిర్వికారులు. మంచిది, తండ్రిని అనుసరించండి, పక్కాయే కదా. నిరాకారి, నిర్వికారి, నిరహంకారి అనే ఈ మూడు మాటలే రాబోయే సంవత్సరానికి 2003కు మీ ముఖ్య లక్ష్య స్వరూపం యొక్క స్మృతిగా ఉండాలి. ఇవి అంశ మాత్రంగా కూడా ఉండరాదు. పెద్ద పెద్ద రూపాలైతే బాగైపోయాయి, కానీ అంశ మాత్రం కూడా ఉండరాదు. ఎందుకంటే అంశం కూడా మోసం చేస్తుంది. తండ్రిని అనుసరించడము అనగా ఈ మూడు మాటలు నిరాకారి, నిర్వికారి, నిరహంకారి, వీటిని సదా స్మృతిలో ఉంచుకోవటం. సరేనా? డబల్ విదేశీలు లేవండి, మంచి గ్రూప్ వచ్చింది. బాప్దాదాకు డబల్ విదేశీల ఒక విషయం గురించి చాలా సంతోషం ఉంది. అదేమిటో తెలుసా? చూడండి, ఎంత దూర దేశాల నుండి వస్తారు. ఈ టర్నులో రావాలి అనే సూచన లభించగానే వచ్చేసారు కదా. ఏదో ఒక విధంగా ప్రయత్నం చేసి పెద్ద గ్రూపు చేరుకున్నారు. దాది యొక్క డైరెక్షన్ను అంగీకరించారు కదా, దీనికి శుభాకాంక్షలు. బాప్దాదా ఒక్కొక్కరిని చూస్తున్నారు, దృష్టి ఇస్తున్నారు. స్టేజ్ పైకి వెళ్తేనే దృష్టి లభిస్తుంది అని కాదు, దూరం నుండి ఇంకా బాగా కనిపిస్తున్నారు. డబల్ విదేశీలు హాజీ సరే అనే పాఠాన్ని బాగా చదువుకున్నారు. బాప్దాదాకు డబల్ విదేశీల పైన ప్రేమ అయితే ఉండనే ఉంది, కానీ గర్వం కూడా ఉంది. ఎందుకంటే విశ్వం యొక్క మూల మూలలో సందేశం చేర్చేందుకు డబల్ విదేశీలే నిమిత్తమయ్యారు.
విదేశంలో ఇప్పుడు ఇంకా ఏదైనా విశేష స్థానం ఉండిపోయిందా? గ్రామాలు ఉండిపోయాయా లేక విశేషమైన స్థానం ఉండిపోయిందా? ఏ స్థానం ఉండిపోయింది? ఈస్టులో కొన్ని దేశాలు ఉండిపోయాయి, మిడిల్లో అన్నారు. అయినప్పటికీ ఇప్పుడు వచ్చిన గ్రూప్ కూడా ఎన్ని దేశాల నుండి వచ్చింది? బాప్దాదాకు తెలుసు. విశ్వంలో అనేక భిన్న భిన్న దేశాలలో ఆత్మలైన మీరు నిమిత్తంగా అయ్యారు. బాప్దాదా సదా చెప్తూ ఉంటారు, తండ్రి యొక్క విశ్వ కళ్యాణకారి అనే టైటిల్ను డబల్ విదేశీలే ప్రత్యక్షం చేశారు. ప్రతి ఒక్కరూ తమ తమ స్థానాలలో తమ స్వంత పురుషార్థంలో మరియు సేవలో ముందుకు వెళ్తున్నారు మరియు సదా వెళ్తూ ఉంటారు. మీరు సదా సఫలత నక్షత్రాలే. చాలా మంచిది. కుమారులతో మధువనం కుమారులు కూడా ఉన్నారు. కుమారుల సంఖ్య ఎంత ఉందో చూడండి. సగం క్లాస్ కుమారులే ఉన్నారు. కుమారులు ఇప్పుడు సాధారణ కుమారులు కాదు. ఏ కుమారులు? మీరు బ్రహ్మ కుమారులే, కానీ కుమారుల విశేషత ఏమిటి? కుమారుల విశేషత ఏమిటి అంటే సదా ఎక్కడ అశాంతి ఉన్నా అక్కడ శాంతిని వ్యాపింపచేసే శాంతి దూతలు. మానసిక అశాంతి ఉండరాదు, బాహ్య అశాంతి ఉండరాదు. కుమారుల కర్తవ్యమే కష్టమైన పని చేయడం. హార్డ్ వర్కర్గా ఉంటారు కదా. కనుక ఈ రోజుల్లో అన్నిటికంటే పెద్ద హార్డ్ వర్క్ అశాంతిని తొలగించి శాంతి దూతగా ఈ శాంతిని వ్యాపింపచేయడం. ఇలాంటి కుమారులే కదా. అశాంతి యొక్క నామ రూపాలు కూడా ఉండరాదు, విశ్వంలోనూ ఉండరాదు, మీ సంబంధ సంపర్కంలోనూ ఉండరాదు. ఇలాంటి శాంతి దూతలేనా? ఉదాహరణకు అగ్నిని ఆర్పేవారు ఎక్కడైనా అగ్ని అంటుకున్నప్పుడు అగ్నిని ఆర్పేస్తారు కదా. అదేవిధంగా అశాంతిని శాంతిలోకి మార్చడమే శాంతి దూతల కర్తవ్యం. మరి మీరు శాంతి దూతలే కదా. పక్కాన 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 చాలా బాగా అనిపిస్తుంది. ఇంతమంది కుమారులను చూసి బాప్దాదా సంతోషిస్తున్నారు. ఇంతకు ముందు కూడా బాప్దాదా ప్లాన్ ఇచ్చారు. ఢిల్లీలో ఎక్కువలో ఎక్కువ కుమారులున్నారు. గవర్నమెంట్ వారు కుమారులంటే గొడవలు చేసేవారు అని భావించి కుమారులంటే భయపడుతున్నారు. ఇలా భయపడే గవర్నమెంట్ వారు ప్రతి బ్రహ్మ కుమారును శాంతి దూత అనే టైటిల్తో స్వాగతం చేయాలి. అప్పుడే కుమారులదే అద్భుతం అవుతుంది. బ్రహ్మ కుమారులు శాంతి దూతలు అని పూర్తి విశ్వంలో వ్యాపించాలి. ఇలా చేయగలరు కదా. ఢిల్లీలో చేయండి, చేయాలి కదా. దాదీలు చేస్తారా? ఒక్క గ్రూపులోనే ఇంతమంది కుమారులుంటే అన్ని గ్రూపులలో ఎంతమంది ఉన్నారు? విశ్వంలో ఎంతమంది ఉంటారు? సుమారు 1,00,000 మంది అన్నారు. అయితే కుమారులు అద్భుతం చేయండి. గవర్నమెంట్లో కుమారుల పట్ల ఏదైతే వ్యతిరేక భావన నిండి ఉందో దానిని మంచిగా చేయండి. కానీ మనసులో కూడా అశాంతి ఉండరాదు, సాథీలలో కూడా అశాంతి ఉండరాదు, మరియు మీ స్థానంలో కూడా అశాంతి ఉండరాదు, మీ పట్టణంలో కూడా అశాంతి ఉండరాదు. కుమారుల ముఖంపై బోరుడు తగిలించే అవసరం లేదు, కానీ వీరు శాంతి దూతలు అని మస్తకంపై వ్రాసి ఉన్నట్లు స్వతహాగా అనుభవం అవ్వాలి. సరేనా? కుమారీలతో కుమారీలు కూడా చాలామంది ఉన్నారు. ఈ కుమారీలందరి లక్ష్యం ఏమిటి? ఉద్యోగం చేయాలా లేక విశ్వసేవ చేయాలా? తలపై కిరీటం పెట్టుకోవాలా లేక బరువైన గంప పెట్టుకోవాలా? ఏం పెట్టుకోవాలి? కుమారీలందరూ దయాహృదయులుగా అవ్వాలి. విశ్వాత్మల కళ్యాణం జరగాలి. 21 కులాలు ఉద్ధారం చేసేవారు అని కుమారీలకు మహిమ ఉంది. అర్ధకల్పానికి 21 కులాలు అవుతాయి. మరి మీరు ఇలాంటి కుమారీలే కదా. ఎవరైతే 21 కులాలకు కళ్యాణం చేస్తారో వారి చేతులెత్తండి. ఒక పరివారానికి కాదు, 21 పరివారాలకు చెయ్యాలి. చేస్తారా చూడండి, మీ పేరు నోట్ అవుతుంది. తర్వాత వీరు దయాహృదయులకు అయ్యారా లేక ఏదైనా లెక్కాచారం మిగిలి ఉందా అని చూడడం జరుగుతుంది. ఇప్పుడు సమయం కంటే ముందే తయారైపోండి అని సమయం సూచననిస్తుంది. సమయాన్ని చూస్తూ ఉంటే సమయం గడిచిపోతుంది కనుక మేమందరం విశ్వ కళ్యాణి దయాహృదయుడైన తండ్రికి దయాహృదయులైన పిల్లలము అనే లక్ష్యం పెట్టుకోండి. దయాహృదయులే కదా, ఇప్పుడు ఇంకా దయాహృదయులుగా అవ్వండి, కొంత తీవ్ర వేగంతో అవ్వండి. కుమారీలకైతే తండ్రి యొక్క సింహాసనం చాలా సహజంగా లభిస్తుంది. క్రొత్త సంవత్సరంలో ఏ అద్భుతం చేసి చూపిస్తారో చూస్తాము. మంచిది. మీడియా వర్గం నుండి 108 రత్నాలు వచ్చారు. మంచిది. మీడియా వారు ఎలాంటి అద్భుతం చేసి చూపించాలి అంటే దాని ద్వారా మేము తండ్రి నుండి వారసత్వం తీసుకోవాల్సిందే అని అందరి బుద్ధిలోకి రావాలి. ఎవ్వరూ వంచితులుగా ఉండిపోరాదు. ధ్వనిని వ్యాపింప చేయడమే మీడియా వారి పని కనుక తండ్రి నుండి వారసత్వం తీసుకోండి అనే ధ్వనిని వ్యాపింపచేయండి. ఎవ్వరూ వంచితులుగా ఉండిపోరాదు. ఇప్పుడు విదేశంలో కూడా మీడియా వారి ప్రోగ్రాం నడుస్తూ ఉంటుంది కదా, మంచిది. భిన్న భిన్న రూపాలలో కార్యక్రమాలను తయారు చేస్తే అవి మంచి ఆసక్తిని కలిగిస్తాయి. బాగా చేస్తున్నారు, చేస్తూ ఉంటారు మరియు సఫలత అయితే ఉండనే ఉంది. అన్ని వర్గాల వారు ఏ సేవలు చేస్తున్నా ఆ సమాచారము బాప్దాదా వద్దకు వస్తూ ఉంటుంది. ప్రతి వర్గం వారికి తమ తమ సేవా సాధనాలు మరియు సేవ యొక్క రూపురేఖలు ఉన్నాయి.
వర్గాలు వేరువేరుగా ఉన్నందున ప్రతి వర్గం వారు ఒకరితో ఒకరు రేస్ కూడా చేస్తున్నారు. రేస్ చేయకండి, ఈర్ష్యపడకండి, రేస్ భలే చేయండి. ప్రతి వర్గం యొక్క ఫలితం సేవ తర్వాత ఐపీ మరియు విఐపిలు చాలామంది సంపర్కంలోకి వచ్చారు. ఇప్పుడు ఇంకా మైకును తీసుకురాలేదు, కానీ సంబంధ సంపర్కంలోకి వచ్చారు. మైక్ అంటే చెప్పేవారు. బాప్దాదా చెప్పిన ఎక్సర్సైజ్ గుర్తుందా? ఇప్పుడిప్పుడే నిరాకారి, ఇప్పుడిప్పుడే ఫరిస్తా. నడుస్తూ తిరుగుతూ ఈ అభ్యాసం చేయడమే బాబా మరియు దాదా యొక్క ప్రేమకు రిటర్న్ ఇవ్వడం. కనుక ఇప్పుడిప్పుడే ఈ ఆత్మిక ఎక్సర్సైజ్ చేయండి. సెకండ్లో నిరాకారి, సెకండ్లో ఫరిస్తా. బాప్దాదా డ్రిల్ చేయించారు. మంచిది. నడుస్తూ తిరుగుతూ పూర్తి రోజు అంతటిలో ఎక్సర్సైజ్ సహజంగా తండ్రి స్మృతినిప్పిస్తుంది. నలువైపులా ఉన్న పిల్లల స్మృతి అన్ని వైపుల నుండి బాప్దాదా వద్దకు చేరుకుంది. పిల్లలు ప్రతి ఒక్కరూ మా స్మృతిని ఇవ్వాలి, మా స్మృతిని ఇవ్వాలి తండ్రికి అని భావిస్తారు. కొందరు లెటర్స్ ద్వారా పంపిస్తారు, కొందరు కార్డుల ద్వారా పంపిస్తారు, కొందరు నోటి ద్వారా తెలిపిస్తారు. కానీ బాప్దాదా నలువైపులా ఉన్న పిల్లలను ఒక్కొక్కరిని నయనాలలో ఇముడ్చుకుంటూ వారి స్మృతికి బదులుగా పదమారెట్ల ప్రియ స్మృతులు ఇస్తున్నారు. బాప్దాదా చూస్తున్నారు. ఇప్పుడు ఎవరికి ఎంత సమయం అయినప్పటికీ మెజారిటీ అందరి మనసులో మధువనము మరియు మధువనం యొక్క బాప్దాదా ఉన్నారు. మంచిది. నలువైపులా ఉన్న మూడు సింహాసనాల అధికారి పిల్లలకు, స్వరాజ్య అధికారి పిల్లలకు, సదా బాప్దాదాకు బదులు ఇచ్చేందుకు బాప్ సమానంగా అయ్యే పిల్లలకు, సదా తిరుగు ప్రయాణం యొక్క స్మృతి స్వరూప పిల్లలకు, సదా సంకల్పము, మాట మరియు కర్మలో తండ్రిని అనుసరించే పిల్లలు ప్రతి ఒక్కరికి బాప్దాదా యొక్క చాలా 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 ప్రియ స్మృతులు మరియు నమస్తే. వరదానము: సర్వాత్మలలో తమ శుభ భావన యొక్క బీజాన్ని నాటేటటువంటి మాస్టర్ దాతాభవ. ఫలితం కోసం వేచి ఉండకుండా మీరు మీ శుభ భావన యొక్క బీజాన్ని ప్రతి ఆత్మలో నాటుతూ వెళ్ళండి. సమయానికి సర్వాత్మలు మేల్కోవాల్సిందే. ఎవరైనా వ్యతిరేకించినా కూడా మీరు దయాభావనను వదలరాదు. వ్యతిరేకత, అవమానము, నిందలు ఇవన్నీ ఎరువు చేసే పని చేస్తాయి మరియు మంచి ఫలితం వెలువడుతుంది. ఎంత నిందిస్తారో అంతగా మీ గుణగానం చేస్తారు. కనుక ప్రతి ఆత్మకు మీ వృత్తి ద్వారా, వైబ్రేషన్ల ద్వారా, మాటల ద్వారా మాస్టర్ దాతలుగా అయ్యి ఇస్తూ ఉండండి. స్లోగన్: సదా ప్రేమ, సుఖము, శాంతి, ఆనంద సాగరంలో ఇమిడి ఉండే పిల్లలే సత్యమైన తపస్వీలు.
సూచన: ఈరోజు నెలలో మూడవ ఆదివారం, అంతర్రాష్ట్రీయ యోగా దినోత్సవం. ఈరోజు సాయంకాలం బ్రహ్మవత్సలందరూ సంఘటిత రూపంలో సాయంకాలం 6:30 నుండి 7:30 గంటల వరకు విశేషంగా వరదాత భాగ్య విధాత అయిన బాప్దాదాతో కంబైన్డ్ స్వరూపంలో స్థితమై అవ్యక్త వతనం నుండి సర్వాత్మలకు సుఖశాంతుల వరదానమిచ్చే సేవ చేయండి. అవ్యక్త ఇషారా: స్వసేవ మరియు సర్వుల సేవ కంబైన్డ్ రూపంలో చేస్తూ సఫలత మూర్తిగా కావటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. సదా మేమంతా ఒకటి అనే నారానే సఫలతకు సాధనం. ఐక్యత మరియు ఏకాగ్రత అనేది ఏ కార్యంలో సఫలత పొందడానికైనా శ్రేష్ఠ భుజాలు. ఏకాగ్రత అనగా సదా నిర్వ్యర్థ సంకల్పాలు, నిర్వికల్పం. ఎచ్చట ఐక్యత మరియు ఏకాగ్రత ఉంటుందో అచట సఫలత కంఠహారంగా ఉంటుంది. ఎవరు వ్యర్థ సంకల్పాలు, వికల్పాలు అనగా చెడు సంకల్పాలు లేకుండా ఉంటారో వారి నుండి బ్రాహ్మణ్ నుండి ఫరిస్తా స్వరూపం యొక్క సాక్షాత్కారం కాగలదు. ఓం శాంతి.